మద్దికెర కస్తూరిబా పాఠశాల ప్రిన్సిపల్గా జ్యోతిని యథాతథంగా కొనసాగించాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరారు. మద్దికెర కస్తూరిబా పాఠశాల ప్రిన్సిపల్ జ్యోతిపై కొందరు అసత్య ప్రచారం చేస్తున్నారని, అవి అవాస్తవమని విద్యార్థుల తల్లిదండ్రులు తెలిపారు. జ్యోతిని ప్రిన్సిపల్గా కొనసాగించాలని వారు జిల్లా ఉన్నతాధికారులకు వినతి పత్రం ఇచ్చేందుకు కర్నూలుకు వచ్చారు. ప్రిన్సిపల్గా జ్యోతి టీచర్ వచ్చినప్పటి నుంచి మంచి ఫలితాలు వస్తున్నాయని, విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని జ్యోతి టీచర్ను కొనసాగించాలని వారు కలెక్టర్ కార్యాలయం ముందు మీడియాకు తెలిపారు.
జ్యోతి మేడమే కావాలి. మద్దికెర కస్తూర్బా స్కూల్ ప్రిన్సిపాల్ జ్యోతి మేడమే మాకు కావాలి. కస్తూర్బా స్కూల్ మద్దికెర జ్యోతి మేడం ప్రిన్సిపాల్.
అందరూ విద్యా కమిటీ DEO గారిని కలుసుకోవడానికి ఇక్కడికి కర్నూలు జిల్లాలో DEO గారు. మేడం, జ్యోతి మేడం, జ్యోతి మేడం ప్రిన్సిపాల్. మద్దికెర మండలం కస్తూర్బా స్కూలు పేరెంట్స్. మద్దికెర మండలం.
కర్నూలు డిస్టిక్ మద్దికెర మండలం. మద్దికెర మండలం అంటే నా కూతురు ప్రజెంట్ 10th class. పాప పేరు వచ్చేసి సాయిమాన్స. గత 5 సంవత్సరాలుగా ఆ స్కూల్లో అయితే చదువుతుంది అమ్మాయి. ఎటువంటి ఇబ్బంది అయితే ఏం లేదు. కానీ ఈరోజు మేడం రాకముందు కొన్ని మెనూ విషయంలో అయితేనే ఏదైతేనేమి పర్ఫెక్ట్ లేవని చెప్పేసి పిల్లలు ఇబ్బంది పడడం జరిగింది. కానీ మేడం వచ్చిన తర్వాత అన్నీ మెనూ అయితేనేమి, ఫుడ్ అయితేనేమి ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా పిల్లలు హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు కొన్ని పర్సనల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. వాళ్ళకి అన్నీ డెవలప్ చేస్తూ సపోర్ట్ చేస్తూ అన్ని విధాలుగా మేడం చూసుకుంటుంది. ఆ నీటి విషయం అయితేనేమి, ఫుడ్ విషయం అయితేనేమి, స్టడీ విషయం అయితేనేమి, కల్చరల్ ప్రోగ్రామ్ అయితేనేమి అన్ని విధాలుగా మేడం సపోర్ట్ చేస్తుంది. అలాంటి మేడంని ఈరోజు కొన్ని ఏదో దుష్ప్రచారం వల్ల మేడం మాకు దూరం అవుతుందని వార్త వింటేనే తట్టుకోలేకపోతున్నాము. కాబట్టి దయచేసి మా జ్యోతి మేడం మాకు ఉండాలని చెప్పేసి మా మద్దికెర మండలం ప్రజల తరపున, స్కూల్ తరపున మేము కోరుతున్నాము. Thank you.
School మేడమే కావాలి మాకు. పిల్లల్ని అంత బాగా చూసుకుంటుంది ప్రిన్సిపల్ మేడమే మాకు ఎప్పటికైనా కావాలి. పిల్లలకి ఫుడ్ కానీ ఏదైనా ప్రాబ్లం ఏం లేదు. కొంతమంది మేడంని పంపించాలని చూస్తున్నారు కానీ మాకు ఆ మేడమే కావాలి. జ్యోతి మేడం.
మాది కర్నూలు. నా పేరు ఆనంద్. మా అమ్మాయి 9th class అక్కడ చదువుతుంది. అయితే మా అమ్మాయి కూడా చాలాసార్లు చెప్పింది, మాకు అక్కడే బాగుంది, మేడం కూడా మంచిగా చూసుకుంటుందని. సో మేడం కూడా మంచి బాగానే ఉంది. కుల మతాల భేదం ఏం లేదు. మాకు ఇంతవరకు ఎటువంటివి కూడా రాలేదు ఎటువంటివి.
మీది ఏ వర్గం?
మాది కూడా SC వర్గమే. మాది కర్నూలు.